Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. 85వ కీర్తన 12వ వచనం. ప్రియులారా, మన జీవితంలో ఆలస్యమైన కానీ అద్భుతం చేసే దేవుడు ఏది ఇచ్చినా కూడా ఉత్తమమైనదిగా ఉంటుంది. కానీ మనకు అర్థం కాక కొన్ని కొన్నిసార్లు బాధపడుతుంటుంటాం, దుఃఖిస్తూ ఉంటుంటాం. కానీ దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలుకరంగా చేసే దేవుడు మన దేవుడు ఉత్తమైన దాన్నే అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. మరి ఈ రోజున మీ జీవితంలో చింత, బాధ ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు దాన్ని అంతటిని తీసివేసి మీ జీవితంలో ఏది కావాలో ఎప్పుడు కావాలో ఆయనకి తెలుసు కాబట్టి ఉత్తమైంది, గొప్పది, మంచిది ఇస్తాడు. నమ్ముచున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నువ్వు ఏది ఇచ్చినా ఉత్తమంగా, ఉన్నతంగా ఉంటుందని గ్రహించి దాన్ని పొందుకున్నటానికి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.